Welcome to S S V T V five news channel. Tirumalagiri R T A కార్యాలయంలో ఏసీబీ సోదాలు, ఇరవై మంది ఏజెంట్లు అదుపులో. తిరుమలగిరి ఆర్టీఏ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు గురువారం ఉదయం ఆకస్మిక సోదాలు నిర్వహించారు. పలువురు ఏజెంట్లు అక్రమంగా చేస్తున్న కార్యకలాపాలపై ఇప్పటికే పక్కా సమాచారం సేకరించిన ఏసీబీ అధికారులు పలు దఫాలుగా విభజించి ఆర్టీఏ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. ఈ సోదాలో ఇరవై మంది ఏజెంట్లను అదుపులోకి తీసుకొని ప్రశ్నించారు. వారి వద్ద నుంచి లక్షల రూపాయల నగదు, వాహన ధృవీకరణ పత్రాలు, సెల్ ఫోన్లు, ఇతర కీలకమైన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. అక్రమంగా వాహన రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికెట్లు, లైసెన్స్ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్న ఏజెంట్లపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
నేను Gangasani Sridhar, D S P anti corruption bureau, Hyderabad city. ఈరోజు మా పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా సర్ప్రైజ్ చెక్ చేద్దామని మా టీం మొత్తము తీసుకొని తిరుమలగిరి ఆర్టీఏ ఆఫీస్కి వచ్చాము. ట్వెల్వ్ థర్టీకి మేము ఆర్టీఏ ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యాము. అంతకుముందే ఆల్రెడీ మా టీము ఎంటర్ అయ్యి ఎవరెవరు ఏజెంట్స్ ఉన్నారు, ఏంటి ఇక్కడ ఏమేమి చేస్తున్నారు అని చెప్పేసి వెరిఫై చేసి పెట్టుకున్నారు. ట్వెల్వ్ థర్టీకి సర్ప్రైజ్గా అందరు ఏజెంట్స్ పట్టుకున్నాము. దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ దొరికారు. అందులో కొంతమంది వాళ్ళ ఓన్ వెహికల్ గురించి వచ్చామని చెప్తున్నారు. అది వెరిఫై చేస్తున్నాం. ఇంకా వాళ్ళ దగ్గర కొంత వాళ్ళ ఫోన్స్ వెరిఫై చేస్తున్నాము. క్యాష్ దొరికింది, కొంతమంది దగ్గర డాక్యుమెంట్స్ దొరికింది. చాలా ఆర్సీ బుక్స్ ఉన్నాయి ఒక కొన్ని బ్యాగులలో. ఆ ఏజెంట్స్ని ప్రత్యేకంగా ఇంకా వెరిఫై చేస్తున్నాం. ఇంకా టైం పడుతుంది. టోటల్ ఎన్ని ఆర్సీ బుక్స్ దొరికాయి, ఎంత అమౌంట్ అని చెప్పి చెప్పడానికి. తర్వాత ఆర్టీఏ గారేమో అదే టైంలో బయటికి వెళ్ళారు. ఫోన్ చేస్తే వస్తున్నాను వస్తున్నాను అని చెప్తున్నాడు ఎన్ఎస్ స్వామి ఆర్టీఏ గారు. అతను వచ్చేదాకా కూడా వెయిట్ చేస్తాం ఇక్కడ. ఆ లోపల డీటీ గారిని, అఫ్రీన్ మేడం గారిని పిలిపించాము మేము, అఫ్రీన్ అఫ్రీన్ సిద్దిక్ గారిని. ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది.
సార్, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఎంతమందిని గుర్తించారు? వీళ్ళ దగ్గర నుంచి ఏమేమి తీసుకున్నారు? ఏం స్వాధీనం?
ఇప్పుడు ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నారు.
ఉమ్.
దాంట్లో ఒక ముగ్గురు నలుగురు దగ్గర చాలా ఆర్సీ బుక్స్ దొరికాయి.
ఉమ్.
కొంతమంది దగ్గర ఫిఫ్టీ ఏవో ఆర్సీ బుక్స్ ఉన్నాయి.
అంటే ఎంతకాలం నుండి నడుస్తున్నారు మీ దృష్టికి వచ్చిందా?
ఏదైనా
ఎంతకాలం, ఎప్పటి నుండి నడుస్తుంది ఇదంతా?
ఇది ఎప్పటి నుంచి నడుస్తుందో చెప్పలేదు. మేము సర్ప్రైజింగ్ కాబట్టి ఈ రోజే వచ్చాము, ఎంటర్ అయ్యాము. ఈ రోజు వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ మేము దాన్ని విజువలైజ్ చేసుకున్నాక స్ట్రైక్ చేసాము.
సార్, అంటే గత కొన్ని రోజుల నుంచి కూడా అసిస్టెంట్ల మీద కూడా కొంత ఆరోపణలు ఉన్నాయంట కదా సార్, జూనియర్ అసిస్టెంట్లు ఎంప్లాయీస్.
ఎవరి మీద
ఇక్కడ ఆర్ట్
పిటిషన్స్, కంప్లైంట్స్ వచ్చాయి కొన్ని. వాటి వెరిఫికేషన్ కూడా తర్వాత నడుస్తుంది. ఇది మాత్రం ఓన్లీ సర్ప్రైజ్ చెక్. ఈరోజు వన్ డే ప్రోగ్రామ్ ఇది.
రైట్.